Hi to all, welcome to our channel. So ఈరోజు వీడియో వచ్చేసి వర్షాలు రాకపోవడం వల్ల మేమైతే మొక్కచేనుకి నీళ్ళు పడుతున్నాం. వర్షాలు లేకపోవడం వల్ల మొక్కచేను చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎర్రగా అయిపోయిందో చేను అయితే. సో అందుకనే నీళ్ళు కట్టాలని చెప్పేసి చేను కాడికి అయితే వెళ్ళినాం అనమాట. సో ఫ్రెండ్స్, అందరికీ ఇలానే ఉందా? మీ సైడ్ వర్షాలు పడుతున్నాయా చెప్పండి ఫ్రెండ్స్. మాకైతే వర్షాలు లేక చేనంతా ఎర్రగా అయిపోయి అంతా ఎండిపోతుంది ఫ్రెండ్స్. సో ఇప్పుడైతే చేనంతా తిరిగేట్టు చూస్తున్నాం. సో చేను మొత్తం పచ్చగా అది రెడ్గా అయిపోయింది. చేనుకైతే నీళ్ళు కట్టాలని చెప్పేసి పైపులు అయితే తీసుకొస్తున్నాము ఫ్రెండ్స్. మాకంటే కాలువ మోటార్ లేదు, సో పైపులు తెచ్చుకొని బోర్ నీళ్ళే కట్టాలి చేనుకి. సో అందుకని పైపులు అయితే తెస్తున్నాము. ఎండలు అయితే మస్తు ఉన్నాయి కానీ వర్షాలు అయితే లేవు. ఫైనల్గా పైపులన్నీ అయితే తీసుకొచ్చినాం ఫ్రెండ్స్. నీళ్ళు అయితే కట్టడం అయితే స్టార్ట్ చేసినాం. ఒక మాకైతే ఒక టూ డేస్ పట్టింది ఫుల్. సో అందరు ఇలానే చేస్తారా? అందరికి వర్షాలు పడుతున్నాయా? కామెంట్లో కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మా చేను చూడండి ఫ్రెండ్స్ ఎంత ఎర్రగా అయ్యిందో, పొట్టిగా కూడా అయిపోయింది చేను అయితే అసలు. ఇంకా ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.